Yashwant from Thyview.
Okay.
Hi అన్న, good morning.
Hi, good morning.
Happy Ugadi అన్న.
Thank you. Happy Ugadi.
Back to back మూవీస్తో హల్చల్ చేస్తుంటారు. నెక్స్ట్ వీక్ ఒక మూవీ ఉంది prasanna vadanam, మళ్ళీ ప్రసన్న ఇది, మళ్ళీ ఇప్పుడు ప్రసన్న, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఒకటి.
ఇదే
ఎలా అన్న బ్యాక్ టు బ్యాక్ ఇవన్నీ ముందు యాక్సెప్ట్ చేసిన ప్రాజెక్ట్సా, లేకపోతే ఇప్పుడు వెంట వెంటనే మంత్ గ్యాప్లోనే ఒక 2-3 సినిమాస్ వస్తున్నాయి? మన అంబాజీపేట, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఈ శ్రీరంగ నీతులు, మళ్ళీ ఇప్పుడు prasanna vadanam, అట్ట బ్యాక్ టు బ్యాక్ వస్తున్నాయి. ఇవన్నీ ముందు యాక్సెప్ట్ చేసిన ప్రాజెక్ట్సా లేకపోతే ఎలా అన్న?
శ్రీరంగనీతులు Writer పద్మభూషణ్ టైంలో చేసింది. అండ్ ఇంకోటి అది ఫుల్ లెంత్, అంటే నేను సినిమా అంతా ఉండను. శ్రీరంగనీతుల్లో యాంథాలజీ, 3 కథల్లో ఒక కథ.
అవునన్నా, అవును.
సో అది నాది ఒక 10 days work చేసింది. బట్ అది చాలా మంచిగా వచ్చింది సినిమా. ఇది నా ప్రాపర్ నేను హీరో కంప్లీట్గా ఉన్న సినిమా. సో అంబాజీపేట తర్వాత ఇది ప్లాన్ చేసుకునే చేసింది. సో
లైనప్ ఇంకా గట్టిగా ఉందన్నట్టుంది. నెక్స్ట్ దిల్ రాజు ప్రొడక్షన్ వారితో ఒక సినిమా, మళ్ళీ ఇంకా ఇయర్ అంతా ఇంకా వరుసగా వస్తున్నట్టున్నాయి సినిమాస్ అన్ని, గ్యాప్ లేకుండా అసలు బ్యాక్ టు బ్యాక్.
అవును అవును అవును. ఇవాళ సారీ, ఈ ఇయర్ ఇది కాకుండా దిల్ రాజు సార్ సినిమా రిలీజ్ ఉంటుంది అంతే.
ప్రతి 3 మంత్స్కి ఒక సుహాస్ సినిమా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట మేము.
చెయ్యొచ్చు, అంటే ఈ ఇయర్ ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ కూడా 3 ఫిలిమ్స్ ఉంటాయి. బట్ నెక్స్ట్ ఇయర్ బ్రేక్ తీసుకుంటున్నాను.
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ బిగ్ బ్రేక్ అన్న.
బ్రేక్ తీసుకుంటున్నాను నేను.
ఓకే. ఎలా అన్న బ్యాక్ టు బ్యాక్ చేస్తుంటారు కదా, దీనివల్ల ప్రెషర్ ఏమైనా ఫీల్ అవుతుంటారా, లేకపోతే ఆడియన్స్కి కూడా రిపిటేటివ్ ఫీలింగ్ వస్తుంది కదా, మొన్నే వచ్చాడు థియేటర్స్లోకి మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ కొత్త సబ్జెక్ట్స్ వస్తున్నాయి, it's okay, మళ్ళీ ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది కదా ఆడియన్స్లో కూడా, దాన్ని ఎలా?
అవును, నాకు ఉంటుంది, నాకు భయం ఉంది. బట్ నేను ఎంచుకున్న కథల్లో నేనేం తప్పు చేయలేదని నమ్ముతున్నాను. బట్ చూడాలి, బోర్ కొడితే బ్రేక్ తీసుకుంటా.
అదే Director అర్జున్ గారు సుకుమార్ గారు కాంపౌండ్ నుంచి వచ్చారని చెప్పారు కదా, దాని గురించి సుకుమార్ గారు ఏమన్నా మీకు ఇన్పుట్స్ ఇవ్వడం కానీ, లేకపోతే అర్జున్ గారిని అప్రిషియేట్ చేయడం కానీ, ఏదన్నా సుకుమార్ సార్ దగ్గర నుంచి మీకు ఏమన్నా ఇన్పుట్స్ అన్నాయి ఈ సినిమాకి?
అవును. సినిమా ఓపెనింగ్ అప్పుడు ఆయనే క్లాప్ కొట్టారు. సో ఆయన అర్జున్ ఆయనకి సుకుమార్ సార్కి జగడం నుంచి రైటింగ్లో అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశారు. ఏం చెప్పలేదు, కొంచెం మాట్లాడుకున్నారు.
బుచ్చిబాబు సార్ కాడి నుంచి రీసెంట్గా యశస్వి సార్, సిద్ధార్థ రాయ్ డైరెక్టర్ కానీ, ఇప్పుడు అర్జున్ సార్ కానీ చాలామంది సుకుమార్ గారు అసిస్టెంట్స్ డైరెక్టర్గా ఎలివేట్ అవుతూ వచ్చారనమాట. దానికి వల్ల అర్జున్ సార్ వల్ల మీకు అలాంటి ప్రెషర్ ఏమన్నా మీకు కనిపించిందా అర్జున్ సార్ దగ్గర నుంచి? ఆ క్రియేటివ్ స్టైల్ ఆఫ్ వర్కింగ్ మీకు ఏమైనా కనిపించిందా?
ఈయన వర్కింగ్ కూడా సేమ్ సార్ లాగే ఉంటుంది. ప్రెజర్ ఏమి ఉండదు. ఎంజాయ్ చేశాను అది కూడా అన్ని రకాలు. అంతకుముందు అంటే నా ఫ్రెండ్స్తోనే చేశాను. సో ఈయన ఫస్ట్ టైం ఈ సినిమాతోనే పరిచయం. బట్ అంటే వాళ్ళు ఎంత క్రియేటివ్గా పెట్టినా ఏం చేసినా ఏదైనా ఫైనల్గా సినిమా కోసం కాబట్టి అది ఎంజాయ్ చేస్తాం ఫైనల్గా.
అండ్ వన్ మోర్ థింగ్, ఎక్కువ డెబ్యూ డైరెక్టర్స్తో బాగా వర్క్ చేయడానికి ఇష్టపడుతున్నారు.
ఓన్లీ డెబ్యూ డైరెక్టర్స్, ఎక్కువ కాదు.
లైక్ మీ ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా? లైక్ రవితేజ గారు కూడా ఎక్కువ ఎంకరేజ్మెంట్ ఇస్తారు డెబ్యూ డైరెక్టర్స్కి, ఎందుకంటే న్యూ థాట్స్ వస్తాయి, న్యూ ఫిల్మ్ మేకర్స్ ఇండస్ట్రీలోకి వస్తారు అని. ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా దానికి సంబంధించి?
నేను ఎప్పుడంత ఆలోచించలేదంటే ఎంకరేజ్ చేయాలి, కొత్త మంది తీసుకురావాలి, అంత వేరేం పని చేయదు. బట్ ఇందులో ఏంటంటే కేవలం నాకు నా స్వార్థమే. ఎందుకంటే డెబ్యూ డైరెక్టర్స్ అయితే ఖచ్చితంగా వాళ్ళ ప్రేమ అంతా ఫస్ట్ సినిమాలో పెడతారు, ఖచ్చితంగా హిట్ ఇస్తారు. ఇప్పుడు దాకా వచ్చిన సినిమాలన్నీ హిట్ అయినాయి. సో తప్పు ఏంటంటే డెబ్యూ డైరెక్టర్స్ నా నమ్మటం తప్పు కాదనిపించింది. సో అది నాకే హెల్ప్ అయింది, హెల్ప్ అవుతుంది.
నమ్మడం. ఓకే, ఇది ఏ జానర్ కింద వస్తుందన్న? ఇప్పుడు నేను టీజర్ చూసిన ప్రకారం థ్రిల్లింగ్ ఉంది, ప్లస్ ఒక టైప్ ఆఫ్, ఇప్పుడు మీరు వెనకాల పోస్టర్ చూసిన ఒక type of family emotion plus ఈ లవ్ యాంగిల్ ఏమన్నా ఉంటుందా, లేకపోతే ఏ జానర్ కిందకి మీరు దీన్ని పెడతారన్న?
ఇది థ్రిల్లరే, లవ్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, అన్ని ఎమోషన్స్ ఉంటాయి, ఫ్రెండ్షిప్ ఉంటుంది, నవ్వుతారు, లైట్గా జాలేసిద్ది నా మీద సినిమా చూస్తున్నాను సేపు.
అండ్ వన్ ఫైనల్ థింగ్, నిన్న వచ్చిన పుష్ప 2 టీజర్ ఎలా అనిపించింది అన్న?
ఆబ్వియస్గా బాగుంటుంది కదా, నేను రివ్యూ రైటర్ని.
అట్లనే కాదు, మీ ఫేవరెట్ హీరో కాబట్టి.
ఆబ్వియస్గా చాలా బాగుంది.
Thank you అన్న.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.